కీర్తన గ్రంథం ఇరవయో అధ్యాయము నాలుగో వాక్యములో ఏముందంటే, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. చప్పట్లు కొట్టు. దేవుని దగ్గరికి వచ్చేటువంటి వారు ఏదో ఒక కోరికతోనే వస్తారు, అవునా? ప్రభువా, నా అప్పులు తీర్చండను, నాకు పలానా కార్యాన్ని జరిగించమనో, అపవిత్రమైన కోరికలు కాదు కానీ పవిత్రమైన కోరికలతో వచ్చి వచ్చినటువంటి వారిని దేవుడు ఖచ్చితంగా వారి కోరికను సిద్ధింపజేస్తాడు. వారి ఆలోచనలు దేవుడు సఫలపరుస్తాడని బైబిల్ చెబుతుంది. చాలామంది కోరుకుంటారు కానీ దేవునికి ఇష్టం లేని కోరికలు కోరుకొని విఫలమైపోతూ ఉంటారు వాళ్ళు. మీరు అడగకనే పొందలేకపోతున్నారు, అడిగినను మీ భోగముల నిమిత్తమై దురుద్దేశముతో అడుగుతున్నారు గనక అవి మీకు దొరకటం లేదు అన్నాడు. మీ భోగాల నిమిత్తం దురుద్దేశంతో కోరే కోరికలు ఉన్నాయి, మంచి సదుద్దేశంతో కోరుకునే కోరికలు ఉన్నాయి. సదుద్దేశంతో కోరిన ప్రతి కోరికను దేవుడు కాస్త లేటుగానైనా, ఈరోజు కాకపోతే రేపు, అంటే నీకు సామర్థ్యం వచ్చినప్పుడు, లేట్ అవుతుందంటే కూడా రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు దేవుని దగ్గర అడిగి ఏదైతే కోరుకున్నావో దాన్ని ఇంకా దేవుడు చేయటం లేదంటే దానికి నువ్వు అర్హుడు కాకుండా ఉండాలి, దానికి తగిన సామర్థ్యం నీ దగ్గర లేకుండా అయినా ఉండాలి. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అర్హ అర్హత లేనిటువంటి అనర్హత అర్హత లేనిటువంటి వాడుగా ఉండి ఇంకా పాపములో ఉండి దేవుని దగ్గర మంచి మంచి కోరికలు కోరితే ఆ కోరికను దేవుడు ఇవ్వడు. ఒకవేళ నువ్వు పవిత్రత కలిగి ఉండి కూడా దేవుడిని నువ్వు ఒక ఏదైనా కోరిక కోరుతున్నావంటే ఆ సామర్థ్యం రావాలి, అప్పుడే దేవుడు నీకు ఇస్తాడు. ఆ సామర్థ్యం అంటే ఎగ్జాంపుల్, నీ కొడుక్కి వాడు అడిగితే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇవ్వచ్చు, కానీ పదివేలు ఇవ్వకూడదు కదా. నీ చిన్న పిల్లవాడికి అడిగితే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇవ్వచ్చు, చాక్లెట్కో ఇంకా ఏదైనా బిస్కెట్ ప్యాకెట్కో ఐస్ క్రీమ్కో సరిపోయే డబ్బులు ఇవ్వచ్చు, కానీ వేలకు వేల రూపాయలు ఆ బిడ్డకు ఇవ్వకూడదు కదా. ఇచ్చినప్పుడు వాడికి మేలు కంటే కీడే ఎక్కువ ఉంటుంది. వయసు రావాలి, డబ్బు విలువ తెలియాలి. ఆ డబ్బు వచ్చిన తట్టుకునే శక్తి సామర్థ్యం వాళ్ళు ఉన్నప్పుడు ఒక తండ్రి తనకి ఎంత కావాలన్నా అంత ఇస్తాడు. ఎందుకంటే ఆ డబ్బు ఆ డబ్బుని సద్వినియోగం చేసుకునేటువంటి ఆ తెలివితేటలు వాడికి రావాలి. ఆ డబ్బుతో చెడిపోవడానికి, విచ్చలవిడిగా పాడవడానికి వినియోగించకూడదు, వినియోగించడు అనే నమ్మకం ఆ తండ్రికి వచ్చినప్పుడు మాత్రమే డబ్బు ఇస్తాడు. అదే నేను అప్పుడప్పుడు చెబుతుంటాను, దేవుడు ఆశీర్వదించడానికి ఎప్పుడు సిద్ధమే, కానీ ఆశీర్వదించిన తర్వాత మన మనసు ఎలా మారిద్దోనని దేవుడు భయం. మన మన విధానాలు మారిపోతూ ఉంటాయి కొన్నిసార్లు. ఆశీర్వాదం వచ్చిన తర్వాత తట్టుకునే శక్తి మనకు కావాలి, ఆ బలం మనకు కావాలి. వెంటనే డబ్బు వచ్చిన వెంటనే కొంతమంది గర్విష్ఠులు అవ్వచ్చు, కొంతమంది భక్తిహీనులు అవ్వచ్చు, కొంతమంది దేవునికే దూరం అయిపోయి భ్రష్టత్వంలోనికి దిగిపోవచ్చు. అందుకని దేవుడు కొంతమంది ఇవ్వడానికి వెనక ముందు ఆడుతూ ఉంటాడు. వారికి ఇంకా వయసు చాలదు. ఇంకా వయసు అంటే ఈ వయసు కాదు, ఆధ్యాత్మికమైన వయసు, ఆధ్యాత్మికమైనటువంటి బలం, ఆధ్యాత్మికమైనటువంటి అనుభవంలో అనుభవం వారికి ఇంకా లేనప్పుడు దేవుడు కొంతమందికి ఇవ్వడు. అర్థమవుతుంది? ఎందుకంటే డబ్బు ఎంత మేలు చేసిద్దో అంత కీడు చేసిద్ది. కొంతమందికి డబ్బు వచ్చిన తర్వాత వ్యభిచారులుగా మారినటువంటి వారు ఉన్నారు. కొంతమందికి డబ్బు వచ్చిన తర్వాత పాపంలో పడిపోయి గర్విష్ఠులై ఘోరాతి ఘోరంగా తయారైపోయినటువంటి వారు ఎంతమంది లేరు? సంఘానికి వ్యతిరేకంగా లేచిన వారు లేరా డబ్బు వచ్చిన తర్వాత? సేవకులకు ఎదురుగా లేచి తిరుగుబాటు చేసినటువంటి వారు లేరా డబ్బు వచ్చిన తర్వాత? ఒకసారి మీరు ఆలోచించండి. అందుకని దేవుడు నాకు ఎందుకు ఇవ్వటం లేదు, దేవుడు ఎందుకు నా కోరికని నెరవేర్చడం లేదు అని మీలో చాలామంది అనుకోవచ్చు. అయినా కోరేదేమిటో మంచి కోరికలు కోరండి, దేవునికి ఇష్టమైన కోరికలు కోరండి. ఖచ్చితంగా నీ కోరికను దేవుడు సిద్ధింప చేస్తాడు. పిచ్చి పిచ్చి అన్నీ అడిగి నీ జీవితాన్ని, నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని పతనం చేసుకునే దానికంటే గంజి మెతుకులు తిన్నా పర్వాలేదు, కానీ ఆధ్యాత్మికంగా బలపడేటువంటి ఉద్దేశాలతో దేవుడిని అడగాలేదైనా. మీకు ఓ చిన్న ఉపమానం చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఎవడో ఒకడు అడవిలోనికి వెళ్ళి దేవుని ప్రత్యక్షత కొరకు ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రభువా, నాకు ఒకసారి కనిపించండి, నాకు కనిపించండి, కనిపించండి అని. దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ఏంటి నా కుమారుడా, ఎందుకు నాకు మొరపెడుతున్నావు? నీ అవసరం ఏమిటి, నీ కోరిక ఏమిటి చెప్పమని దేవుడు అడిగాడు. అప్పుడు అతను ఏమన్నాడంటే, ప్రభువా, నాకు ఒక కోరిక ఉంది నాయనా, ఆ కోరికను నెరవేర్చండి అన్నాడు. ఏమిటో కోరుకో బాబు అన్నాడు దేవుడు. ఏమి లేదు ప్రభువా, నేను పట్టుకుందల్లా బంగారం అయిపోవాలి, నేను ఏది తాకుతానో, దేనిని పట్టుకుంటానో అది బంగారం అయిపోవాలి తండ్రి అన్నాడట. మనోళ్ళు సహజంగా లోకంలో ఒక సామెత ఉంటుంది, అక్కడి నుంచి పుట్టిందేమో. ఆడికేమండి, ఆడి పట్టిందల్లా బంగారమే అంటుంటారు. విన్నారు ఎప్పుడైనా? ఆడికేమండి పట్టిందల్లా బంగారమేనని. స్తోత్రం చెప్పగలరా? ఈడు పట్టిందల్లా బంగారం అవ్వాలని ఏమండి ఆ బంగారాన్ని కోరుకున్నాడు. దేవుడు ఏమన్నాడంటే, నా కుమారుడా, అది నీ జీవమునకు ఉపయోగమేనా? నీ జీవానికి అది మేలేనా? అది ఉపయోగమేనా అని దేవుడు అడిగాడు అతన్ని. అడిగితే, ప్రభువా, దేవుడా, ఇంక ఈ లోకంలో డబ్బు కంటే ఎక్కువైనటువంటిది ఏముంది? డబ్బుంటే కొండ మీద కోతిని కూడా నేను దించగలనని మా వాళ్ళు చెబుతున్నారు. డబ్బులుంటే కొండ మీద కోతులు కూడా దిగొస్తాయని మా పెద్దలు మాట్లాడుకోవడం విన్నాను నేను. డబ్బు లేకే కదా మేము ఇట్లా ఉన్నాం, డబ్బుగాని వస్తే నేను అన్నీ సాధించగలను, అందుకని నేను పట్టుకుందల్లా బంగారం అయ్యే వరాన్ని నాకు ఇవ్వండి అన్నాడట. వెంటనే దేవుడు ఆలోచించుకున్న ఆయన, సరే నువ్వు కోరుకున్నావు కాబట్టి నువ్వు పట్టుకుందల్లా బంగారం అయిపోయింది పో అన్నాడు. దేవుడు ముందే ఒక టెస్ట్ చేసుకున్నాడు. ఒక చిన్న రాయిని పట్టుకుంటే ఆ రాయి బంగారంతో బంగారం అయిపోయి తల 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 మెరిసిపోతూ ఉంది. శభాష్ ప్రభువా, ఇక మీరు వెళ్ళి రావచ్చు, నీతో నాకు పని లేదు. అంతే కదా, స్తోత్రం చెప్పాలి. ఆడు పట్టిందల్లా బంగారం అయిపోయింది. నమ్మకాలు కుదిరినాయి. ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చిన తర్వాత తన భార్య, ఏమండి ఇంతకాలం అయిందండి నిన్ను చూసి, ఎప్పుడు వెళ్ళారో మీరు ప్రార్థన చేసుకోవడానికి, తపస్సు చేయడానికి ఇప్పుడుకొచ్చారా అని పాపం ఎదురెళ్ళింది. ఓ పర్వాలా పర్వాలేదు, దేవుడు నాకంతా పెద్ద వరం ఇచ్చాడు, ఏ నేను పట్టిందల్లా బంగారం అయిపోయింది అని ఏదో చెబుతున్నాడు దేవుడు తనకు చేసినటువంటివన్నీ. సరే ఏదో ఒకసారి టెస్ట్ చేయనింది భార్య. ఆ ఇంట్లో ఉన్న ఏదో పాత్ర పట్టుకున్నాడు. ఆ పాత్ర బంగారంగా మారిపోయింది. ఆ భార్యకి ఎక్కడ లేని ఆనందం పొంగి పొర్లుతూ ఉంది. ఈ ఈ వస్తువు పట్టుకో, ఆ వస్తువు పట్టుకో, అది పట్టుకో, ఇది పట్టుకో అని అన్నీ పట్టించింది. ఇల్లంతా బంగారంతో నింపబడింది. ఇద్దరు చాలా సంతోషించారు. ఇంకెంతకంటే మనకి ఏది అవసరం లేదు ఈ లోకంలో, అన్ని దేవుడు ఇచ్చాడు అని చాలా ఆనందించారు. సాయంత్రానికి వారికి ఒక్కతే కూతురంట. ఆ కూతురు బడి నుండో బయట నుండో వచ్చింది. వచ్చిన తర్వాత ఆమెను పట్టుకున్నాడు ఈయన వెళ్ళి అయ్యగారు. పట్టుకున్న వెంటనే బంగారం ముద్దయిపోయింది. భలే ఉంది కదా, స్తోత్రం చెప్పగలరా?
బంగారపు ముద్దగా దేవుడు ఎందుకు ఇవ్వలేదు పిల్లని? బంగారం నువ్వు బ్రతకడానికి ఉపయోగపడదు, అందుకనే మట్టితో చేశాడు ఈ శరీరాన్ని. కదలకుండా అయిపోయింది. కాసేపు ఏడ్చుకున్నారు. ఇల్లంతా బంగారమైన సంతోషం కాసేపు కూడా లేదు వారి మధ్యలో. తర్వాత అన్నం పెట్టుకురావే అన్నాడు. ఆకలైద్దిగా సాయంత్రానికి. మళ్ళీ పిల్లను కూడా పాతి పెట్టకూడదు, ఎందుకంటే బంగారం ముద్దను ఎవడని తీసుకెళ్ళిపోతాడు పాతి పెడితే, అది డేంజరే. ఇంట్లోనే పెట్టుకున్నారు పిల్లని. అన్నం పెట్టుకురా అమ్మా అంటే ఆమె వంటగదిలోకి వెళ్ళి అన్నం పెట్టుకొని శుభ్రంగా పప్పు ఇంకా రకరకాలైనటువంటి పదార్థాలు తీసుకుని వచ్చింది బంగారు పళ్ళెంలోనే. ఎప్పుడైతే ఆ బంగారు పళ్ళెంలో తన భర్త కొరకు భోజనం తీసుకుని వచ్చిందో, ఆ చేయి పెట్టిన వెంటనే అన్నం బంగారం అయిపోయింది. ఇప్పుడు బంగారపు ముద్దలు మింగుతాడాడు, చస్తాడుగా గొంతు పట్టుకొని. అప్పుడు కానీ అర్థమైంది తనకి, దేవుడు ఒరే బంగారమే నిన్ను బ్రతికించదు, ఆలోచించి కోరుకో అని చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు అని ఏడవడం మొదలుపెట్టాడు. ఆకలి తీరటంలా మనిషికి, బంగారం ఇంటి నిండా ఉంది. అందుకని నా ప్రభు ఏమన్నాడంటే, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకది మూలము కాదు అన్నాడు. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకది మూలము కాదు అన్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయి డౌట్ వచ్చింది భార్యకి, ఇంట్లో ఏ వస్తువు పట్టుకున్నా బంగారం అయింది, పిల్లను పట్టుకుంటే బంగారం అయింది, ఒకవేళ నన్ను పట్టుకుంటే ఈ పట్టిందల్లా బంగారం అయ్యే ఈ ఈ భర్త కంటే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి కూలో నాలో చేసుకొని అన్నం తిని బ్రతకడం నాకు మేలు అనుకొని సచ్చినోడ నువ్వొద్దు, నీ సంసారం వద్దని ఎగ్గొట్టి వెళ్ళిపోయింది. తెక్క కుదిరింది. ఇప్పుడు ఇది ఏమి నష్టపోయాడు చెప్పండి? ఒక బంగారం ఉంది, తనకు పట్టిందల్లా బంగారం అయింది, కానీ బిడ్డ లేదు, తినడానికి లేదు, సుఖపడడానికి భార్య లేదు. ఏమండి ఇంకా ఎందుకు ఈడు బంగారం, ఏం చేసుకోవడానికి? ఈ ఉపమానం ఒకవేళ మీకు కథలాగా అనిపించవచ్చు, కానీ ఇంట్లో ప్రేమలు ఆప్యాయతలు లేనప్పుడు, ఏమండి మమకారాలు లేనప్పుడు, కష్ట సుఖాలలో పాలు పంచులు పాలు పంపులు పంచుకునేటువంటి ఆ మనసు లేనప్పుడు, ఎండుంటేనేమి, బంగారం ఉంటేనేమి, డబ్బుంటేనేమి, ఉద్యోగాలు ఉంటేనేమి, నీకు ఏముంటే ఎందుకు ఒకసారి చెప్పండి. ఒకవేళ నువ్వు పేదరికంలో ఉన్నావేమో నాకు తెలీదు, కానీ నీ ఇంట్లో మమకారం ఉంది కదా, ప్రేమ ఉంది కదా, భర్త దగ్గర నుంచి పొందుకునే ఆ ఆప్యాయత నీకు దొరికింది కదా.
అది ఎంత డబ్బు పెడితే దొరికిందంటారు? భార్య, నిన్ను ప్రేమించే భార్య దొరికింది కదా, నిన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది కదా, నీ మాటకు లోబడే పిల్లలు నీ కడుపును పుట్టారు కదా. ఇంతకంటే గొప్ప ఆశీర్వాదం భూమి మీద ఏముంది? మీరు అనుకుంటున్నారేమో చాలామంది డబ్బున్నటువంటి వారిని వైపు చూసి ఉసూరుమంట చూడకండి. దేవుడు లేని డబ్బు వేస్ట్, వ్యర్థమైపోయింది. ఫస్ట్ దేవుడుండి నువ్వు కోటీశ్వరుడుగా ఉన్నా పర్వాలేదు, దేవుని భయము నీ ఇంట్లో ఉండి నువ్వు ఏది సంపాదించినా పర్వాలేదు, అది నీకు ఆశీర్వాదకరంగా ఉండిద్ది. దేవుడు లేని డబ్బు, దేవుడు లేని ఆశీర్వాదం అది నీకు అనర్థానికే దారితీసింది.